ప్రభాకర్ రెడ్డి గారు, రోళ్లపాడు గ్రామం, మిడ్తూరు మండలం, నంద్యాల జిల్లా. ప్రభాకర్ రెడ్డి సార్ రావాలా? ప్రభాకర్ రెడ్డి సార్ రావాలి మీరు. నాలుగో బహుమతి పంపిణీ అంజయ్య చౌదరి గారు, ప్రత్తిపాడు గుంటూరు జిల్లా వారు డయాస్ దగ్గర రావాలి. అదేవిధంగా మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు, కుర్చాడు, ప్రకాశం జిల్లా వారు ఐదో బహుమతి సాధించినటువంటి వారు, వారు కూడా రావాలి. ఆరో బహుమతిని సాధించిన వారు పెద్ద మద్దిరెడ్డి గారు, ఎనగండ్ల గ్రామం, సీతల మండలం, కర్నూలు జిల్లా వారు అందరూ కూడా డయాస్ దగ్గర రావాలి.
Thank you బాబు. ఆ పిల్లోని వెనక నిలబడినాడు, ఆ పిల్లోని కిందికి దింపండి ట్రాక్టర్ మీద పుట్టుకుని వెనక్కి రివర్స్.
బాబు, డాక్టర్ బయట పెట్టు.
ఓకే రైట్, విజేతలు రండి. రేమారెడ్డి అన్న
ఒకసారి లైన్లో కూడా వేయాలి.
ప్రైజ్లు ఇచ్చే లోపల లైన్ వేయండి అబ్బా.
బాబు, గెలుపొందిన వృక్ష యజమానులు అందరూ కూడా రావాలి. గౌరవనీయులు పెద్దలు
మొదటి బహుమతి ప్రదాత గౌరవనీయ పెద్దలు మహాలక్ష్మి కాటన్ ట్రేడర్స్ గౌరవ శ్రీ why Vasubabu గారు, వారు 30,000 రూపాయల మొదటి బహుమతిని అందించవలసిందిగా కోరుతున్నాం. Ashok sir, thank you.
Rajula Kumaraswamy గారు, చిన్ననాటి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా వారు 5603 అడుగుల 5 అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు.
ఎదురైనా ఇప్పుడు ఓకే
వాసుబాబు గారి తరఫున రాజుల కుమారస్వామి గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తున్నాం. అదేవిధంగా ప్రైజ్ గెలుపొందినటువంటి రాజు గారిని కూడా సన్మానించండి. ఉండబోయా మీరు కొంచెం ఉండండి, మీరు తొప్పులాట ఎక్కువ ఉంది, పని తక్కువ ఉంది. మొదటి బహుమతి టిప్పు స్వామి 30,000 రూపాయలు.
అందించండి 30,000. వాసుబాబు గారి తరఫున గాజుల కుమారస్వామి గారే అందజేస్తున్నారు. ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మనం అందరూ కూడా అభినందన తెలియజేయాలి. మరి రెండవ విజేతను వేమారెడ్డి గారు ప్రకటిస్తారు.
రవి కుమార్ గారు, నెహ్రూ నగర్, పగిడాల మండలం, నంద్యాల జిల్లా వారు.
వారికి ఐరా సీడ్స్ అధినేతలు వారు కూడా Hyderabad, Aira seeds India private limited Hyderabad వాళ్ళు 20,000. అంతకంటే ముందుగా ఐరా సీడ్స్ వారికి గాజుల కుమారస్వామి గారు సన్మానిస్తారు.
రవి కుమార్ గారు, పగిడాల.
Thank you. Pagirala Ravikumar రండన్న, అక్కడ ఫోటో తీసుకోండి.
రవికుమార్ మీరేనా? మీరెవరు? ఇద్దరా? కంబైన్డ్ కాడా? ఉండండి. అన్నను సన్మాని బుడ్డప్పన్న, ఒక్క నిమిషం. ఎద్దుల యజమానిని సన్మానిస్తున్నారు. ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదులే, ఇది రెండో ప్రైజ్.
రెండవ ప్రైజు.
ప్రైజ్ ఇయ్యని
బాబా లైవ్ తీయండి మీరు అడ్డం.
నువ్వు బుడ్డప్ప కదా నీదే.
గుడ్డపని ఇది కాదు కదా, నీకు ఎందుకు కొంచెం గట్టిగా చెప్పండి కూడా.
ఐరా సీడ్స్ అయిపోయింది. నెక్స్ట్ భారతం గౌండ రహంతుల్లా, రహంతుల్లా రండి.
పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి సార్ గారు లోపపాడు మిత్రమల 4875 అడుగుల 2 దూరం లాగి మూడవ బహుమతి కైవసం చేస్తున్నారు.
ఇప్పుడు భరతం రహంతుల్లా గారిని రండి, దాతకు సన్మానిస్తారు. సుభాన్ తుమే చావుజీ తూనాకి నాకు మంగలేనకో पहले शालवा डालना तो फिर शालवा डालने रूस रूस को जाती तो वरना विषय बन गए सकरा क्या आया तुम लोग। ఓకే సైడ్ ठहरो రంజన్, సైడ్ ठहरो. ఓకే అయిపోయింది. నిలబడు. రైట్. ఇప్పుడు జర ठहरो. ఈ మనిషికి రహంతులన్న కప్తారులే, భారతం రహంతులన్నకి.
డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని రామచంద్ర గారు సన్మానిస్తారు.
ఎందుకంటే దాత విజేత. ఇప్పుడు అదే విజేత దాత విజేతకు ప్రైజ్ ఇస్తారు. బేతాల బడిసాబ్ గారు, ఫక్రుద్దీన్ గారు వారు కూడా కిందికి రావాల్సిందిగా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ దగ్గరికి ఆహ్వానిస్తున్నాం. రండి ఫక్రుద్దీన్ గారు, బేతాల బడిసాబ్ గారు. 15,000 రూపాయలు మీరు ఇచ్చారు ఈ సంవత్సరం. వచ్చే సంవత్సరం ఎంత ఇస్తారు?
25
చూద్దాం దేవుడు. 20 చెప్పేస్తే ఏం కాదు.
25
25,000 భారతం రహంతుల్లా గారు ఇస్తామన్నారండి.
వెంకటేష్ గారు రావాలి.
రండి. आते साल 25,000 बोल रही देखो भारत रहमतुल्ला తుమేచు యాడి బోరు సీతారామన్ నల్లారెడ్డి వెనకనే ఉన్నాడు. Okay ready. Next thank you sir. Next నాలుగవ బహుమతి దాత గౌరవనీయ పెద్దలు గోనెగండ్ల వాస్తవ్యులు పూర్వ పెద్ద బుడ్డప్ప గారు. ఓకే పైన right okay thank you sir.
right right.
మీరు తీసుకోండి. పూర్వ పెద్ద బుడ్డప్పను సన్మానించవలసిందిగా, పూర్వ పెద్ద బుడ్డప్పను సన్మానించవలసిందిగా అన్నగారి పేరు పేరు మురళి. మురళి గారు పెద్ద బుడ్డప్ప ఇక్కడ మురళి నన్ను సన్మానించు. ఇప్పుడు విజేతను ప్రకటించండి వేమారెడ్డి సార్. నాలుగవ
పామిడి అంజయ్య చౌదరి గారు ప్రతిపాడు ప్రతిఫల కంబైన్ అనంతనేని కావ్య శ్రీ కావ్య శ్రీ మధు యనమల కుదురు తిరుమల మనం కృష్ణా జిల్లా వారు కంబైన్ జతగా 4815 దూరం లాగి నాలుగో బహుమతి సాధించారు.
ఐదవ బహుమతి దాత టి ప్రభాకర్ నాయుడు గారు 5,000. వారి మరి ప్రభాకర్ నాయుడు గారు వచ్చేసారండి. వారిని మన వాళ్ళు ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు
హర్షవర్ధన్ రెడ్డి గారు, మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు కూర్చారు.
చిమిని
మేడం హర్షవర్ధన్ రెడ్డి గారు
Okay, thank you. Harshavardhan Reddy sir వచ్చారా?
వచ్చారు.
ప్రైజ్ 5,000 ఇచ్చేసేయండి, అది క్యాష్ ప్రైజ్ ఉండదు. విజేత రాలేదా? ఎవరు హర్షవర్ధన్ రెడ్డి విజేత?
రాలే.
వారి తరఫున సీను నువ్వురా.
ఎవరు
ప్రస్తుతానికి యాంకర్ చేతిలో ఉంటాయి అవి. వచ్చారా శ్రీనన్న? నువ్వురా, ఉండు ఉండు, ఇక్కడ వస్తున్నారు. సరే సరే, ముందు సీన్ చేతికి ఇచ్చేసి వాళ్ళు ఫోన్ పే కొడతారు.
మళ్ళీ
శాలువా కప్పండి శ్రీనన్నకి.
లే, ఇంత క్లారిటీ వస్తుంది.
ఓకే, ఈ ప్రైజ్ మనీ ఆయనకి ఇవ్వండి, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. ఇంకా
ఆరో బహుమతి పెద్దమద్ది ఎనగండ్ల సీతల మండలం పరశురాముడు వారిది కంబైన్ అయితే రావాలి.
ఐదవ బహుమతి అయింది. ఆరవ బహుమతి ఓకే, శుక్రియా. ఓకే, కుండా గౌండ సద్దాం, రాంకో సిమెంట్ గౌండ సద్దాం ఎక్కడున్నారు? కాంగ్రెస్ పార్టీ టౌన్ ఉపాధ్యక్షులు మరి కాసిం వలి గారు వేదిక దగ్గర రావాల్సి. కాసిం వలిని సన్మానించండి. తుమ్మే డాలో नहीं नहीं, ఈయన पहले पूछ एक రంజాన్ डालो भाई, రాంపురం రంజాన్ डालती है కేక. ఒకసారి గట్టిగా చప్పట్లు. ఓకే, అబ్బు కాసిం వలి గారు, కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులు కాసిం వలి గారు మన ఆరవ విజేత
ఏ సైడ్ రా రా మా ఇక్కడ.
పరశురాం పెద్దమద్ది ఎనగండ్ల.
ఏనగండ్ల పెద్ద మద్దిరెడ్డి గారిని సన్మానిస్తున్నారండి. Thank you, thank you, thank you much.
అలా తిడతారు, కంపెనీలో తిడతారు ఒక బయట.
ఇలా పెట్టుకోండి. రైట్, కాసిం వలి గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి.
ఇది
ये 500 तुम्हारे कहना रख ले, फोन पे करते मारो, रख ले तुम्हारे कहना रख ले। రైట్, ఓకే, చేతులు కానీ అన్న, చేతులు గుంజండి, ఇంకా జరగండి అందరూ. మరి గాజుల కుమారస్వామి గారు, గౌరవనీయ పెద్దలు, కన్వీనర్ గారు, వారు వేదిక దగ్గరికి ఇక్కడికి రావాల్సిందిగా, వృషభరాజముల యజమానిని సన్మానించవలసిందిగా కోరుతున్నాం. మీరంతా సన్మానించరండి. ఎవరు?
ఎవరు
విశ్వనాథ్ రెడ్డి గారు, మీరండి.
గౌరవ పెద్దలు విశ్వనాథ్ రెడ్డి గారి యొక్క జత యజమానికి శాలువతో సత్కరించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. రావాలి సార్ మీరు.
విశ్వనాథ్ రెడ్డి గారు.
పొలతల మాజీ చైర్మన్ వడ్డమాన విశ్వనాథ్ రెడ్డి గారు ఈ యొక్క జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఒంగోలు జాతి పశు పోషకుడు గౌరవనీయులు పెద్దలు పొలతల మాజీ చైర్మన్ వడ్డమాన విశ్వనాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా జత యజమానికి శాలువాతో సన్మానం. గట్టిగా చప్పట్లు కొట్టాలి సార్, బిగ్ క్లాప్స్. గట్టిగా చప్పట్లు సార్, బిగ్ క్లాప్స్. రైట్,
50 అయింది.
అవకాశం సైడ్ వెళ్ళిపోవాలన్నా సహకరించాలా? ట్రాక్టర్ యూనియన్ వారు మీరే అందరూ ఎక్కువ ఉన్నారు ఇక్కడ,
చెల్లికి ఛార్జింగ్ ఎంత ఉంది? చెల్లికి
సహకరించాలా?
80యా 50యా 35 నాది. పని ఎంత? ఎంత పని ఎంత?
అన్నా అక్కడ బిడ్డ తీసుకోండి, మీరు సైడ్ తీసేసేయండి.
ఆ సెలెక్ట్ పెడతావా?
కానీ వాళ్ళన్నా మీరంతా సైడ్ వెళ్ళిపోవాలా, బయటికి వెళ్ళిపోవాలా?
ఏ సైడ్ జర్రా.
గ్రామ మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, గుంతకోడూరు గ్రామం, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి యొక్క జత ఈ జత. వెళ్ళాలి బాబు, లైన్ చేయాలి.
అటు చివర ఇటు చివర బండ ముందర మూట వచ్చిన తర్వాత దాటి వేయాలా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకుని గణేష్ గారి యొక్క జత 300 అడుగుల దూరాన్ని 58 సెకండ్లు పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత మొదటి రౌండ్ లో 16 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. గ్రామం నాలుగవ జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసోని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పేరుమల సంజయ్ కుమార్ గారు, గడివేముల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారి సిద్ధంగా రావాలి కర్ణాటక చేత.
సార్, పోలీస్ శాఖ వారు అవుటర్స్ అందరూ రోడ్డుకు వస్తున్నారు, బయటకు పంపించాలి సార్, సహకరించాలా? మంచి మంచి కాంపిటీషన్ జతలు రావడం జరిగింది. మరి దాదాపుగా 400 కిలోమీటర్ల నుంచి కూడా రావడం జరిగింది. మరి కృష్ణా జిల్లా వారి జత కూడా వచ్చాయి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకుని గణేష్ గారి ఎడ్ల జత 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కొలిమి పద్మావతి గారి జత కన్నా ఈ జత రెండవ రౌండ్ లో 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఆ తదుపరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలా? నాలుగవ జత మంచి కాంపిటీషన్ జత, ఆ జత కూడా మోసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల, సంజామల మండలం, నంద్యాల జిల్లా కమ్మాయి పెరుమిల్ల సంజయ్ కుమార్ గారు, గడివేముల వారు కూడా సిద్ధంగా ఉండాలి. మీరు కూడా.
ఆహా ఆహా ఆహా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకుని గణేష్ గారి ఎడ్ల జత 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న కొలిమి పద్మావతి గారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు. రెండవ స్థానానికి మూడవ రౌండ్లో 1 నిమిషం 15 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
విజయ్ గారి పెడాలా? ఓకే ఓకే పెడతా.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న గణేష్ గారి ఎడ్ల జత 1200 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో 1 నిమిషం 30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
అరుణాచుడు ఆడ ఆయన వేసుకున్నాడు లేపు.
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
నువ్వు వెనకేసుకో.
వాళ్ళు తీసుకొస్తారు, ఎవరు నడుస్తున్నావు? ఆయన నాలుగు ఇస్తాడు, ఎన్నికి లేడు ఇంతకీ. అన్నా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న గణేష్ గారి ఎడ్ల జత 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
బాయ్.
రెండవ స్థానంలో కొనసాగుతున్న కొలిమి పద్మావతి గారి జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో 3 నిమిషముల 40 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
కూర్చోడా? మన కూర్చోట్లేవా నిన్న పొద్దు ముగ్గులు?
బాబు సార్ వారు ఇప్పుడే హెచ్చరిస్తున్నారు, మీరు బయటికి వెళ్ళాలి, లేకపోతే దెబ్బలు పడతాయంటున్నారు. దయచేసి చెప్తున్నాం, వెనక్కి జరగాలి. పోవాలి, వెనక్కి పాటికేళ్ళ బయటనే ఉన్నారు అందరూ, లోపల ఎవరు ఉండకూడదు.
దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి, దెబ్బలు పడతాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న గణేష్ గారి ఎడ్ల జత 1800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 45 సెకండ్ల జత కన్నా ఈ జత 6వ రౌండ్ లో 3 నిమిషముల 45 సెకండ్లు వెనకబడి ఉన్నారు. 1000వ రౌండ్, 7వ రౌండ్ రావాలి. డ్రాలో 4వ జతగా లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, ముక్కమల్ల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా అమ్మాయి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పేరుమల్ల సంజయ్ కుమార్ గారు, గడివేముల గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి.
ఏమో ఎప్పుడు వస్తాడు మంచి.
1000 రౌండ్, 7వ రౌండ్. మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. ఏ 3, 3 నిమిషములు.
1 2 3. మరి ఎంతో ఘనంగా ఈరోజు ఈ కార్యక్రమంలోకి గౌరవనీయ పెద్దలందరూ కూడా వస్తూ ఉన్నారు.
కమిటీ వాళ్ళే కుర్చీలు ఆడ ఉన్నాయని కుర్చీ ఇప్పించుకుందాం.
లక్ష్మణ వాటర్ బాటిల్ ऊपर ऊपर जाओ।
7వ రౌండ్ పూర్తి చేసుకున్న గణేష్ గారి ఎదుట 2100 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 40 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీకు సమయము 2 నిమిషములు మాత్రమే. వచ్చే రౌండ్ 8వ రౌండ్ రావాలి. మూసాని చంద్రశేఖర్ రెడ్డి గారు, పేరుమాల సంజయ్ కుమార్ గారు కమాండ్ చేత సిద్ధంగా రావాలి.
మంచి లోపల పంపి.
మీకు సమయం ఒకే ఒక్క నిమిషం మాత్రమే, చివరి ఒక్క నిమిషం మాత్రమే. బాబు రెండు చేతులు కొట్టద్దమ్మా బాబు.
30 సెకండ్లు మాత్రమే.
పెద్దవాళ్ళకి పెద్దది అన్న, కిందకి పెద్దది టాటా కంపెనీ.
డ్రాలో మూడవ జతగా శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో గణేష్ గారు, ముంతకోడూరు గ్రామం, పాడూరు మండలం వారికి కేటాయించిన 15 నిమిషముల సమయం పూర్తయ్యేసరికి 2364 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ జతగా మూడవ స్థానంలో కొనసాగుతున్నారు.
Hi bro, Shiva bro.
డాక్టర్.